ఒకరికి ఇవ్వాలనుకుంటున్నాం. ఇవ్వాలనుకున్నప్పుడు ఏం చేస్తాం? ఒక కాయ కాయ పూర్తిగా ఇచ్చేస్తాం. ఇచ్చేస్తామా? ఇస్తామా లేదా? ఇచ్చేస్తాం. మరి ఇద్దరికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇదే కాయ
రెండు భాగాలు చేయాలి.
జూషిత్ జూషిత్ ఉందా? మరి అశోక్ జూషిత్ ఇద్దరు ఉన్నారు కదా, మరి ఇద్దరికి ఒకే కాయ ఇద్దరికి పంచాలి. అప్పుడు ఏం చేయాలి? రెండు భాగాలు చేయాలి. సరే, ఇప్పుడు చేస్తున్నానే. ఇదిగో పట్టు. అలా రెండు భాగాలు ఇస్తాం, అవునా? చెరొక భాగం ఒకరికి, ఒక భాగం మరొకరికి ఇస్తాం. నెక్స్ట్ రెండు, ఇద్దరు రెండు. మరి ఈ నలుగురికి పంచాలి కదా, నలుగురికి పంచాలి. పంచాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తాం? పట్టుకో నువ్వు. అలా నలుగురికి ఒక్కొక్కరికి ఒక భాగం చొప్పున నలుగురికి పంచుతాం. మరి ఇప్పుడు నలుగురికి పంచాను కదా, పంచానా? పంచానా లేదా? ఈ మరి ఈ భాగాన్ని ఏమంటాం? ఎన్ని భాగాలు చేస్తాం మొత్తం? ఇప్పుడు నాలుగు భాగాలు చేస్తాం కదా. మరి వీడికి ఈ ఈ భాగం ఇచ్చాం కదా, నాలుగు భాగాలు ఎన్ని భాగాలు ఇచ్చాం? వన్. మొత్తం ఎన్ని భాగాలు చేస్తాం? ఫోర్ కదా, నాలుగు భాగాలు చేస్తాం. మరి ఒక భాగం వీడికి ఇస్తున్నాం. మరి ఈ భాగాన్ని ఏమంటాం? ఈ మరి ఈ భాగాన్ని one by four. Very good. ఈ భాగాన్ని ఈ భాగాన్ని వెరీ గుడ్ గుడ్. అంటే ఈ భాగాన్ని ఏమంటాం మరి? ఇదిగో చూడు, ఇదిగో అదనమాట. ఓకేనా? అర్థమైందా? ఈ భాగం ఏంటి? One by four. మరి ఇక్కడ ఉన్నాయి కదా, మరి ఇది
ఏడు నిమిషాలు.
టూ బై ఫోర్. చూడు ఇదిగో ఎన్ని ఎన్ని భాగాలు? రెండు భాగాలు. రెండు భాగాలు కలిస్తే నాలుగు భాగాల్లో రెండు భాగాలు కలిస్తే టూ బై ఫోర్ అయ్యింది, అవునా? ఇంకోటి ఇక్కడ ఇదిగో ఉందా లేదా? ఉందా? Three by four. Three by four అంటే ఇది త్రీ బై ఫోర్ అంటే ఇదిగో వన్ వన్ ఇవన్నీ కలిపి వన్ అయ్యింది, అవునా? ఉమ్. ఉమ్.